నూట యాభై ఆరు చిత్రాలు, ఐదు వందల ముప్పై ఏడు పాటలు, ఇరవై నాలుగు వేల స్టెప్పులతో ప్రేక్షకులను విశేషంగా అలరించిన మెగాస్టార్ చిరంజీవి గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డును చోటు దక్కించుకున్నారు.
Amirji, so much. With a small message and a phone call, you made it. And your presence made this moment as a memorable moment. Really, thank you so much. And uh, I never forget this gesture from your side. <laughs> About uh, Guinness Book of World Records. నేను ఊహించంది. I never expected, never dreamt about Guinness Book of World Record.
Guinness book ప్రతినిధులు మరియు బాలీవుడ్ నటుడు అమీర్ ఖాన్ ఆ అవార్డును ఆయనకు ప్రదానం చేశారు. తన డ్యాన్స్ ప్రస్థానాన్ని చిరంజీవి గారు గుర్తు చేసుకుంటూ గిన్నిస్ బుక్ రికార్డు నేను ఊహించనిదని, దానికి కారకులైన నా దర్శక నిర్మాతలు, అభిమానులకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. డ్యాన్స్పై ఉన్న ఆసక్తే నాకు ఈ అవార్డును అందితెచ్చిందని, అప్పట్లో నాకు నటనపై కంటే డ్యాన్స్పైనే ఎక్కువ ఇష్టమని ఆయన చెప్పుకొచ్చారు. రేడియోలో పాటలు వింటూ డ్యాన్సులు చేస్తూ అందరినీ అలరించేవాడినని,
ఇంట్రెస్ట్ ఈ రోజున ఈ అవార్డు వచ్చేలా చేసిందా అని నాకు అనిపిస్తుంటుంది. ఎందుకంటే ముందు నటనకి
ఎస్ఎస్సిలో చేరాక భోజనం పూర్తయ్యాక ప్లేట్ను కడుగుతూ స్టెప్లేసేవాడినని, బాల్యంలోని ఆ అలవాటే ఈ అవార్డు తీసుకువచ్చినందుకు సంతోషంగా ఉందని ఆయన చెప్పారు.